Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం "This video is amazing" అని టైప్ చేయండి. సో హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి ఇవాళే మనకి ఎలక్షన్ కోడ్ రిలీజ్ అయింది. మొత్తానికి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, గెజిట్. లోక్సభ స్థానానికి సంబంధించి ఐదు రాష్ట్రాల్లో ఎలక్షన్. అయితే ఈసారి మళ్ళీ ప్రధానిగా ఎవరు? మొత్తానికి భారత ప్రధానమంత్రిగా మళ్ళీ నరేంద్ర మోదీ హ్యాట్రిక్ సాధించబోతున్నారా? దీనికి సంబంధించి పర్టికులర్ సర్వేలు చూస్తే మాత్రం ఎక్కువ మట్టుగా భాజపాకి పట్టం కడుతున్నాయి. మొత్తానికి మళ్ళీ దేశానికి ప్రధానమంత్రిగా మోదీ రాబోతున్నారనేటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇది ఎంతవరకు వాస్తవం? దీనికి సంబంధించి కొన్ని పోలింగ్స్ కూడా అప్డేట్ ఇచ్చారు. ఆ డీటెయిల్స్ మనం, ఎగ్జిట్ పోల్స్ కూడా అప్డేట్ ఇచ్చాయి. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. Friends, ఈ ఎన్నికల ప్రభావం మొత్తానికి తెలంగాణలో ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ కావచ్చు, అండ్ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ బీజేపీ కావచ్చు. ఈ పార్టీలకు మాత్రం భారీ పోటాపోటీగా వార్ నడిచేటువంటి ఛాన్స్ ఉంది. ఇక ఏపీలో అసెంబ్లీ ఎన్నికలతో పాటు లోక్సభ స్థానాలకు కూడా at a time notification release చేయడం గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అయితే మొత్తానికి మొత్తంలో మరొక్క మారు మోదీయే ప్రధానమంత్రి అంటూ చాలా మనకు ఇండియా టుడే కావచ్చు, ఎన్డీటీవీ కావచ్చు, ఇలాంటి మంచి మంచి టీవీ ఛానల్స్ అన్ని కూడా మళ్ళీ ప్రధానమంత్రి హ్యాట్రిక్ దేశ ప్రధానమంత్రిగా కాబోతారని చెప్పేసి సంకేతాలు అయితే వస్తున్నాయి. మరి దీనికి సంబంధించి మీ ఒపీనియన్ కావచ్చు పర్సనల్గా, అంటే మోదీ మళ్ళీ ప్రధానమంత్రి అయితే ఎటువంటి మార్పులు ఇండియాలో తీసుకు రాబోతున్నారు? నిజంగా మోదీ ప్రధానమంత్రి అవుతారా, లేక బల పరీక్ష కనుక నిర్వహిస్తే ఇప్పటికే కాంగ్రెస్కి అయితే చాలా తక్కువ మొత్తంలో మెజారిటీ ఉంది కాబట్టి మళ్ళీ బీజేపీ కేంద్రంలో వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. దీనికి సంబంధించి మీకు ఏదన్నా సందేహాలున్నా, సలహాలున్నా, నిజంగా మోదీ ప్రధానమంత్రి కావచ్చా, కాకపోవచ్చా, మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మొత్తానికి మోడీ హ్యాట్రిక్ సాధిస్తారా లేదా అనేటువంటి ప్రశ్న పైన మీకు క్వశ్చన్ అడుగుతున్నాను. మీ ఒపీనియన్ మాత్రం తప్పకుండా తెలియజేయండి. సదా మీ సేవలో ఈ SPN EDUCATION YouTube channel. Thanks for watching. జై హింద్.